హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel vekshavlogs. So ఈరోజు నా డైలీ రొటీన్లో భాగంగా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను మీకు. సో నా ఛానల్ అయితే డైలీ రొటీన్స్, నా డైలీ లైఫ్ స్టైల్, అలాగే నా డైలీ వర్క్స్ అట్లాంటివి ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ అయితే షేర్ చేసుకుంటూ ఉంటానండి. సో ప్లీజ్ అండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. సో వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అర్థమవుతుంది. సో నేను వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నాను కూడా తెలుస్తుంది. సో నేను ఒక వస్తువు తీసుకొని దాన్ని ఎంత వేస్ట్ చేశాననేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మీకు. సో దాని గురించి మొత్తం చెప్తానన్నమాట. సో ఇప్పుడైతే ఈవినింగ్ నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారనమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ అవుతుంది. సో ఆ మెయిన్ వస్తువు గురించి కూడా చెప్తాను మీకు, స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది అనమాట. సో పిల్లలైతే ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చేసారండి. వాళ్ళని ఫ్రెష్ అప్ అయితే చేసేసాను, కాలు చేతులు కడుక్కోమన్నాను. ఇది అసలే వింటర్ సీజన్ కాబట్టి ఫుల్ చలి ఉంది. 2-3 డేస్ నుంచి అయితే బీభత్సంగా ఉందండి. నాకు అస్సలే చలి ఎక్కువ, ఎండ తట్టుకుంటాం కానీ నేను చలిని అస్సలు తట్టుకోలేను. సో ఫుల్ చలి ఉంది. ఇంకా మా క్వార్టర్స్లో అయితే ఘోరంగా ఉంటుందన్నమాట, అస్సలు ఎండ తగలదు కాబట్టి ఫుల్ అండ్ ఫుల్ చలి అండి. సో ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసాను, పిల్లలు వచ్చి చెత్త చెత్త చేశారనమాట. సో ఇక్కడ చూడండి ఎట్లా వేస్తారు పిల్లలు అనేది, అక్కడ బట్టలు ఇక్కడ బట్టలు అట్లా పడేస్తూ ఉంటారనమాట. సో వాటిని అన్నీ సెట్ చేసుకోవాలి. ఇంకా వచ్చి రాగానే ఇల్లంతా చిందరవందర గందరగోళం చేస్తారండి పిల్లలైతే. సో ఇంకా మనకు తప్పదు, వాళ్ళు మనం చెప్తా ఉన్నా వాళ్ళు వినరు అనమాట. సో అవి అయితే క్లీన్ చేసేసాను. ఇంకా వాళ్ళ లంచ్ బాక్సెస్ అవన్నీ ఉంటాయి కదా, సో వాటితో పాటు బౌల్ కూడా ఒకటేసారి క్లీన్ చేసేస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత మిగిలినవి కానీ, కుకింగ్ చేసినవి ఏమైనా ఉన్నాయి కానీ వాటి అన్నిటిని ఇంకా పిల్లలు లంచ్ బాక్స్తో పాటు అన్నీ క్లీన్ చేసేస్తాను. ఏమైనా తిన్న ప్లేట్స్ అయితే కడిగేస్తాను తిన్న తర్వాత, కానీ కొంచెం కుకింగ్ చేసినవి ఏమైనా ఉంటే అట్లాగే ఉంచేస్తాను అనమాట. ఈ మధ్య అసలే బయటికి వెళ్ళి వస్తున్నాను, కొంచెం నడుచుకుంటూ వెళ్ళి మేము బస్కి వెళ్తున్నాం అనమాట. ఫ్రీ బస్సెస్ ఉన్నాయి కదండి ఈ మధ్య, ఫ్రీగా అంటే మనకు ఫ్రీయే కదా లేడీస్కి అయితే. సో దానివల్ల మేము ఫ్రీ బస్కి వెళ్ళే వస్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళాలి, వెనకాల బస్ స్టాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ కాళీమందిర్లో బస్ స్టాప్ దిగిన తర్వాత మళ్ళీ చాలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అంతా వెళ్ళి రావడము అట్లా కొంచెం స్ట్రెయిన్ అవుతుంది నాకు బాడీ, కొంచెం ఫుల్ వర్క్ ఉండి బిజీ ఉంటున్నాను అనమాట ఈ మధ్య నేనైతే. సో ఇంకా నెక్స్ట్ క్లీనింగ్ చేసేసిన తర్వాత పిల్లలు స్నాక్స్ అడిగారనమాట. సో కొంచెం ఏమైనా హెవీ స్నాక్స్ ఉంటే వాళ్ళకు కూడా ఫుల్గా ఉంటుంది కదా, తిన్న ఫీలింగ్ ఉంటుంది. మన ఏదో బిస్కెట్లు ఏమైనా చిన్న చిన్నవి ఇస్తే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారండి స్నాక్స్ స్నాక్స్. మా పిల్లలతో మరీ టూ మచ్ అనమాట. ఎక్కువ రైస్ అవి తినరు కానీ ఇట్లాంటివి ఏవో చిన్న చిన్న చిరుతిళ్ళు బాగా అడుగుతూ ఉంటారు. సో ఈరోజు బ్రెడ్ ఉండే అనమాట, మొన్న తీసుకొచ్చిన బ్రెడ్. చాలా వరకు బ్రెడ్ తినరు మా పిల్లలు. సో మా యష్ వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ వేయి మమ్మీ, అయితేనే తింటా బ్రెడ్, లేదంటే లేదంటే సరే వాడి కోసమే బ్రెడ్ ఆమ్లెట్ వేస్తూ ఉన్నాను. సో నేనైతే సింపుల్గానే వేస్తానండి, ఈజీయే.
కొంచెం ఒక ఎగ్ పగలు కొట్టుకొని కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు, కొంచెం సాల్ట్, కొంచెం మసాలా, గరం మసాలా, కొంచెం ధనియా పొడి, కొంచెం చికెన్ మసాలా వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట ఆమ్లెట్కి. సో తర్వాత బ్రెడ్ని కావాలంటే రోస్ట్ చేసుకోవచ్చు, లేదా అట్లనే చేసుకోవచ్చు. ఎగ్ వేసేసుకొని దాని మీద బ్రెడ్ని ఒక లేయర్ పెట్టేసి మళ్ళీ దాన్ని టర్న్ చేసేసాను అనమాట, రెండు బ్రెడ్ని సేమ్. తర్వాత కొంచెం కింద బ్రెడ్ రోస్ట్ అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేసి ఒక దాని మీద ఒకటి పెట్టేసి ఒక కొంచెం మంచిగా అది కొంచెం ఎగ్ ఫ్రై అయ్యే వరకు ఉంచి తీసేస్తానండి. సింపుల్గా చేస్తాను అంతే, ఎక్కువ ప్రాసెస్ ఏం చేయను నేను, హడావిడి చేయను. సో ఇది యశు అడిగిండు, తనకు బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చాను. మా అక్షయ్ ఆల్రెడీ బ్రెడ్ జామ్ తిన్నాడు, ప్లస్ తనకి బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చాను కదా. నాకు కూడా బ్రెడ్ ఆమ్లెట్ కావాలి, నాకు బ్రెడ్ ఆమ్లెట్ వద్దు, నాకు ఓన్లీ ఆమ్లెట్ డైరెక్ట్ కొట్టి పోస్తాం కదా అట్లా కావాలి, ఉప్పు కారం చల్లి అంటే. సో తన కోసం అయితే డైరెక్ట్ ఎగ్ పెనం మీద వేసేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక డైరెక్ట్ ఎగ్ కొట్టి దాని మీద కొంచెం ఉప్పు కారం అంతే అండి, ఏమీ వేయలేదు. పిల్లలు కాబట్టి కొంచెం స్పైసీ కూడా ఎక్కువ అవసరం లేదు, అంటే మసాలా లాంటివి ఎందుకని అంతే, రెండు కారం ఉప్పు లైట్గా వేసేసి దాన్ని ఆమ్లెట్ లాగా వేసి ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇదండి పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ మా ఇంట్లో ఈరోజు. సో చిన్న చిన్న చిరుతిండ్లు ఇచ్చే కంటే నిజంగా ఎగ్స్ ఇస్తే కొంచెం ప్రోటీన్ కూడా కదా. మా పిల్లలు అసలే కూరగాయలు తినరు, అసలే వాళ్ళకి విటమిన్స్ అస్సలు ఉండవు. సో తను ఇంకా రైస్తో ఆమ్లెట్ కొంచెం చికెన్ సూప్ ఉంటే అది వేసుకొని తింటా అంటే సరే అని ఇచ్చేసాను. సో ఇంకా ఇదైతే తినేసి వీళ్ళు ట్యూషన్కి వెళ్తారనమాట. 5 to 7 tuition ఉంటుంది వీళ్ళకి. ఇంకా వాళ్ళకైతే వేసి ఇచ్చేసానండి. ఇంకా నెక్స్ట్ నా పని చాలా ఉంటుందన్నమాట, ఇంకా పని ఏం కాలేదు, అంట్లో అవన్నీ క్లీన్ చేయాలి. సో వీళ్ళు చూడండి తినమంటే నిజంగా టార్చర్ చేస్తారండి మా పిల్లలైతే నన్ను. ఇంట్లో ఫోన్ పెట్టుకుంటారు లేదా టీవీ చూస్తారు. కింద చూస్తున్నారు కదా, నేను పెట్టి చాలాసేపు అవుతుంది మా అక్షయ్కి. టీవీలో ఉంది, టీవీలో ఉన్నాయి కళ్ళు కానీ ప్లేట్లో లేవన్నమాట. సో నేను మళ్ళీ అరిస్తే అప్పుడు తినడం స్టార్ట్ చేశారు. సో మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా అండి? కామెంట్ చేయండి నాకు. <laughs> సో ప్లీజ్ అండి, వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి వీడియో అంతా కంటిన్యూ చూడండి. సో ఇదన్నమాట నేను తీసుకొచ్చి వేస్ట్ చేసిన వస్తువు అనేది, ఒక ఐటమ్ అనేది. సో నేను టైలరింగ్ మిషన్ తీసుకొని ఎగ్జాక్ట్లీ 10 years అయిపోతుందండి. 10 years నుంచి నేను మిషన్ని వాడలేదన్నమాట. అంటే నేను తీసుకున్న కొత్తలో మేము బెటాలియన్లో, బీచ్పల్లి బెటాలియన్లో ఉండేవాళ్ళం అప్పుడు 10 years back. So అక్కడ మాకు ఫ్రీ కోర్స్ నేర్పించారనమాట టైలరింగ్ది. సో నేను వెళ్ళాను దానికి 1 month వెళ్ళాను అనమాట. అప్పుడు మాకు బెటాలియన్ వాళ్ళే మిషన్స్ కూడా ఇచ్చారు. అంటే శాలరీలో వాళ్ళు మంత్లీ శాలరీలో తీసుకున్నారనమాట. 4500కి ఏమో ఇచ్చారండి అప్పట్లో. ఇస్తున్నారు కదా మంత్లీ పేమెంట్, తీసుకుంటే యూజ్ అవుతుంది, నేను కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను అనేసి తీసుకున్నాను అనమాట. సో తీసుకున్నాను, బరాబరు బాగానే ఉంది, అంతా తీసుకున్నాము, మంచిగా తీసేసుకున్నాను, ఇంట్లో పెట్టుకున్నాను అంతే. దాని డబ్బులు కూడా కట్టేసాము, అయిపోయింది.
సో నేను 1 మంత్ వెళ్ళాను అనమాట నేర్చుకోవడానికి, ఓన్లీ 1 మంత్. తర్వాత మాక్షి కన్సీవ్ అవ్వడం వల్ల వద్దు అనేసి చెప్పేసింది తను. నేను ఏం చేశాను అంత మిషన్ని అప్పుడు 1 మంత్ వాడిందేనండి. తర్వాత ఎట్లా ఉన్న మిషన్ అట్లనే పడేసాను అనమాట, అట్లనే ఉండింది అది. ఎప్పుడు మధ్యలో వాడలేదు, మధ్యలో 1-2 సార్లు వాడానంతే, ఏదో స్టిచ్చింగ్ వేసుకోవడానికి అంతే. బట్ దాన్ని చూడను కూడా చూడలేదండి. తెచ్చి ఇంట్లో పెట్టానంటే అట్లనే ఉండింది. అది దుమ్ము పట్టిపోయి ఎంత చెత్త చెత్త అయిపోయిందండి నిజంగా. మొత్తం జంక్ పట్టిపోయి మొత్తం జామ్ అయిపోయి మిషన్ ఎక్కడిదక్కడ పార్ట్లు పార్ట్లు ఊడిపోయి అంత దరిద్రంగా చేశానమాట. నేను వాడలేదు, అది పక్కన పెట్టడం వల్ల అంత జరిగిందంతే. సో మీరు ఎప్పుడన్నా వీడియోస్లో చూసుంటారా, పూజ చేసేటప్పుడు నాకు మిషన్ బాగా యూజ్ అయ్యేదండి. అక్కడ దీపాలు, కుందులు, ఏ పువ్వులు ఏం అవసరమైతే అది పెట్టుకునేదాన్ని అనమాట. సో అట్లా పెట్టుకుని పెట్టుకుని ఇది పైన చెక్క ఉంటుంది కదా ప్లేవుడ్ అనేది, ఎంత నల్లగా అయిందంటే దరిద్రంగా ఉండే, చూస్తేనే నాకు వామిటింగ్ వచ్చేదా అంత దరిద్రంగా ఉండే అనమాట. సో ఇప్పుడు నేను మళ్ళీ టైలరింగ్కి వెళ్తున్నాను కదా, ఇప్పుడు నాకు మిషన్ అవసరం కదండి, దాన్ని ఏం చేయలేము మనము, అదేమో పని చేయట్లేదు, మిషన్ చూస్తేనేమో అట్లుంది. ఇప్పుడు ఏం చేయాలి, కొత్తది కొనాలా, దీన్ని రిపేర్ చేయాలా అని ఆలోచించామన్నమాట. సో అయితే ఇదంతా కాదు, మొన్న మా రజని వచ్చి కొత్త మిషన్ తీసుకుంది. సో వాళ్ళ దగ్గరికి మిషన్ సెట్ చేయడానికి వాళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళని పిలిపించి అడిగాం మేము, సో మా మిషన్ ఇదండి, ప్రాబ్లం అయితే ఇది, మేము వాడలేదు అట్లనే పెట్టుంచాము, ఏం చేయమంటారు, రీప్లేస్ చేయమంటారు, విద్య మా మిషన్, వాళ్ళు కూడా విద్యనే తీసుకున్నారు, రీప్లేస్ చేయమంటారు లేదా సర్వీసింగ్ చేస్తారా అంటే వాళ్ళు వచ్చి చూసారనమాట. సో దీనికి ఇచ్చేస్తే 1200 మాత్రమే వస్తుంది, మీకు ఏం రాదండి దీంతో, సర్వీసింగ్ చేసుకోవడమే బెస్ట్, సర్వీసింగ్ అయితే ఇంకా 10,000 1100 రూపీస్ పడుతుందంటే, ఓర్ని అమ్మ బెస్టే కదా, మళ్ళీ 9-10 వేలు పెట్టుకునే బదులు 1000 రూపాయల్లో అయిపోవచ్చు కదా అనేసి మేమైతే ఇంకా దాన్ని ఫైనల్గా ఈతనే అండి వచ్చింది. సో ముందు రోజు వచ్చి ఆ పైన గడ్డ ఉంటుంది కదా మిషన్, అది తీసుకొని వెళ్ళారనమాట. సో మేము ఏం చేసాం, వచ్చేసరికి మేము చెప్పి పెట్టే ఇదంతా క్లీన్ చేసి పెడతాం, మీరు చేసుకోరండి అనేసి. అయితే ఇక్కడైతే కాదు, నేను తీసుకెళ్ళి దీన్ని చేసుకొస్తాను సర్వీసింగ్ అని తీసుకెళ్లారు. సో తీసుకెళ్లారు, 1 డే తర్వాత 2 డేస్ తర్వాత తీసుకొచ్చారండి. సో అంతలో మేము ఆ ప్లైవుడ్ పైన ఉన్నది అంతా కొంచెం కొంచెం వాటర్ వేసి చిన్న సిజర్ తీసుకొని మొత్తం గీకేసి క్లీన్ చేసి పెట్టేసామన్నమాట నీట్గా. చూసారు కదా మేము చూపించాం ఎంత నల్లగా ఉండేది మిషన్ కూడా, మొత్తం దుమ్ము పట్టిపోయి ఉండేది అనమాట. ఏది పని చేయట్లేదు, బెల్ట్తో సహా అన్నీ ఊడిపోయింది. లోపల ఒకటి ఉంటుంది మిషన్ కింద పెట్టేది, అది కూడా చెత్త చెత్త అయిపోయిందండి, పాతబడి అంత ఇదైపోయిందనమాట. సో ఇంకా దానికోసమే పిలిపించి మేమైతే క్లీన్ చేసి పెట్టేసి నెక్స్ట్ డే తీసుకొని వచ్చారండి. నిజంగా ఎంత బాగా చేశారో ఈయనైతే, భలే ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి. స్టిచ్చింగ్ కూడా భలే కుడతా ఉన్నారండి. నేను అనుకున్నాను మిషన్ రిపేర్ అంటే ఓన్లీ రిపేర్ చేస్తారు కానీ లేదండి, భలే కుడతా ఉన్నారు వీళ్ళు. సో ఇంకా ఫైనల్గా దాన్ని అయితే భలే రిపేర్ చేశారండి, భలే చేశారనమాట. అంటే అన్నీ తీసుకొని వచ్చారు, ప్రతి ఒక్క ఐటెం చెప్పానమాట నేను, ఇది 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 ప్రతి ఒక్కటి పని చేయట్లేదు అనేసి. సో అన్నీ తీసుకొచ్చి అన్నీ సెట్ చేశారనమాట, అన్నీ క్లీన్ చేసి మంచిగా పెట్టేశారు. సో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి ఈ వీడియోలో, ఏంటంటే మనం ఏదన్నా ఒక వస్తువు అనేది మనం డబ్బులు పెట్టి తీసుకుంటాం దాన్ని, అట్లాంటప్పుడు మనం వాడతాము, దీన్ని యూజ్ చేస్తాము, గట్టిగా వాడాలనుకుంటున్నాము అనే ఉద్దేశం ఉంటేనే తీసుకోవాలి తప్ప నాలాగా ఏదో తీసుకోవాలి తీసుకోవాలని ఆతృతపడి తీసుకొని ఇట్లాంటి వేస్ట్ చేసుకోవద్దండి. డబ్బులు ఏం మనకు చెట్లకేం కాస్తలేవు కదా, కష్టపడితేనే డబ్బులు కూడా వస్తాయి కాబట్టి. సో మనం ఏం చేయాలంటే తెలివిగా ఆలోచించి దీన్ని వాడతామా లేదా, దీనివల్ల ఎంత యూజ్ ఉంటుంది అనేది ఆలోచించుకొని దీన్ని వాడేటట్టయితేనే తీసుకోండి. ప్లీజ్ నాలాగా తీసుకొని దీన్ని అన్ని వేస్ట్ చేసి ఆగం చేసే పనులు అయితే చేయొద్దండి. నేను చేసి అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తా ఉన్నాను. దీన్ని తీసుకొచ్చి వాడడం తక్కువ, దీనికి రిపేర్లు పెట్టడం ఎక్కువైంది. సో ఈసారి అట్లా అనుకోవట్లేదు, ఏదో ఒకటి కుట్టాలి, కుడుతూనే ఉండాలి, మిషన్ అయితే పాడు చేసుకోవద్దు అనే ఉద్దేశంతో ఉన్నానన్నమాట. కొనింది దాన్ని వాడింది లేదు, చేసింది లేదు, కానీ డబ్బులు పెట్టడం ఎక్కువైపోయింది. సో మీరు కూడా అట్లాంటి మిస్టేక్ చేయకండి. ఎవరైనా మిషన్ ఉన్నోళ్ళు కొనాలనుకునే ఆలోచనలోనూ ఇంట్లో దేనికైనా స్టిచ్చెస్ కైనా యూజ్ అవుతుంది అనుకుని చాలామంది అనుకుంటారు ఈ కాలంలో. సో అట్లాంటి వాళ్ళు ప్లీజ్ తీసుకోండి, బట్ నాలాగా చేయొద్దు. ఎందుకంటే తీసుకొని వేస్ట్ చేయకండి. యూజు మేము వాడాలి, వాడతాము అనుకునే కాన్ఫిడెన్స్ ఉంటేనే తీసుకోండి, లేదంటే మనం దానికి ఊరికే రిపేరింగ్కి దానికి దీనికి డబ్బులు పెట్టి వేస్ట్ చేయాల్సి వస్తుంది. సో ఫైనల్గా ఇదండి నా వస్తువు స్టోరీ అయితే. అంత డబ్బులు పెట్టి దీన్ని అయితే అట్లానే పెట్టాను. 10 ఇయర్స్ నుంచి వాడలేదండి, మీరు నమ్ముతారా? 10 ఇయర్స్ నుంచి పక్కనే ఉంది నా మిషన్ అనేది. సో ఇప్పుడు ప్రతి ఒక్కటి రిపేర్ చేయించుకున్నాను అనమాట. సో ఫైనల్గా నా మిషన్ అయితే రిపేర్ అయిపోయిందండి. ఇంకా 8-9 వేలు పెట్టే డబ్బులు అయితే నేను సేవ్ చేసుకుని 1000 రూపాయల్లోనే సెట్ చేసుకున్నాను ప్రజెంట్ అయితే. అప్పట్లో నేను 4-5కి తీసుకున్నానండి, ఇప్పుడు 6000 ఉందంట దీని ప్రైస్ వచ్చి. సో ఇది చిన్న మిషనే బట్ బాగా పనిచేస్తుంది, మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో తను సెట్ చేసినాక ఒకసారి స్టిచ్ చేసా, కుట్లు వేసి చూస్తే బాగా వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి మేడం అంటే అది బాగా టైట్గా ఉండిందండి. థ్రెడ్ కూడా అప్పుడే కొత్తది వేశారు కదా, బాగా టైట్ ఉండి నాకు రావట్లేదు అనమాట. సో తను మళ్ళీ చూపించారు, కొంచెం టైట్ ఉండి బట్ టైం పడుతుంది, తొందర అంటే తొక్కే కొద్దీ లూజ్ అవుతుంది అనేసి. సో తను నిల్చొనే తొక్కుతా ఉన్నారు, నాకు నిల్చొని రాలేదండి, నేను అంత ఎక్స్పర్ట్ని కాదు, అప్పుడు ఎప్పుడో నేర్చుకున్నాను, బట్ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. నేను కూర్చొని కుడతానని చీర పెట్టుకొని కుట్టి చూసుకున్నాను అనమాట. అంటే వాళ్ళకైతే వాళ్ళు రెగ్యులర్ చేస్తూ ఉంటారు, వాళ్ళ చేతుల పని కాబట్టి వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది, మనకి ఎట్లా అనిపిస్తుందో చెక్ చేసుకోమన్నారు వాళ్ళు. సో దానికోసమే నన్ను కూర్చోమన్నారనమాట. సో చూస్తే బాగానే వచ్చింది, మంచిగానే వస్తుంది కుట్లు. మళ్ళీ తర్వాత దాన్ని ఎట్లా చేయాలి ఏందనేది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారనమాట. బాగా చెప్పారండి, భలే చేశారు వీళ్ళు. సో ఇదండి నా మిషన్ స్టోరీ అయితే. ప్రజెంట్ అయితే నేను టైలరింగ్కి వెళ్తున్నాను. నేను కుట్టి నేర్చుకొని అందరికి కుట్టేస్తాననే ఉద్దేశం ఏం కాదు, బట్ నాకు ఇంట్లో వరకైనా నాకు నేను కుట్టుకునేటట్టయినా నేర్చుకోవాలనే ఉద్దేశంతో అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇంకా ఈసారైనా గట్టిగా నేర్చుకొని నాకు నేను కొంచెం నా వరకు నేనైనా ఏమైనా కుట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో వెళ్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను నేను ఎంతవరకు నేర్చుకున్నాను, ఏమేమి కుడుతున్నాను, ఏమేమి కుట్టుకున్నాను అనేది కూడా చూపిస్తాను. ఒకసారి కుట్టి ఒకసారి మంచిగా స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను అనమాట. నాకు ఎంతవరకు వచ్చిందో మీరు కామెంట్ చేసి చెప్పండి తర్వాత. సో ఇప్పుడైతే నా మిషన్ అయితే రిపేర్ అయిందండి. మళ్ళీ ఇక్కడ చూడండి, మనము థ్రెడ్ని మనకు కొంచెం పెద్ద కుట్లు కావాలంటే ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. మనం మ్యాక్సిమం అయితే 3 to 4 మధ్యలోనే వేసుకుంటాము. ఇంకో పెద్దది కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నది కావాలంటే 3 పెట్టుకోవచ్చు అనమాట. సో అది కూడా చెప్పారు నాకు. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్నగా అక్కడ పెద్దగా వచ్చింది కదా, కొంచెం లూజ్ కుట్టు వస్తుంది అనమాట. అట్లాంటప్పుడు సైడ్కి ఒకటి ఉంటుందండి, దాన్ని తిప్పుకున్నాం అనుకోండి అది కొంచెం టైట్ వస్తాయి కుట్లు. సో అది కూడా చెప్పారు. చెప్పాను కదండి ఇది కూడా పోయిందనేసి, అది కూడా కొత్త తెమ్మనన్ను, అది కూడా తీసుకొచ్చారనమాట. సో ఫైనల్గా నా మిషన్ అయితే రిపేర్ అయింది, మొత్తం ఆల్ సెట్ అండి. సో నెక్స్ట్ ఇంకా ఇట్లాంటి మిస్టేక్లు రావద్దు దేవుడా, ఇంకోసారి నా మిషన్ రిపేర్ రావద్దు, నేను నేర్చుకున్నది కూడా బ్రేక్ ఇవ్వద్దు, నేను సక్సెస్ఫుల్గా మిషన్ నేర్చుకుని నా వరకు నేనైనా కుట్టుకోవాలి, ఇంకా ఈ మిషన్కి ఎట్లాంటి డబ్బులు పెట్టకుండా దీన్ని రిపేర్ అవ్వకుండా చూడమని నెక్స్ట్ డే వచ్చి పూజ చేసుకుంటా ఉన్నాం అనమాట మిషన్ని. సో మీలో ఎంతమంది ఇవి నమ్ముతారు చెప్పండి? నేనైతే ఖచ్చితంగా నమ్ముతానండి. ఇంట్లో ఏ వస్తువు తెచ్చినా ఏ చిన్న వస్తువైనా పూజ చేస్తాను. బట్ ఇది వాడక చాలా ఇయర్స్ అవుతుంది కాబట్టి మళ్ళీ రీస్టార్ట్ చేస్తూ ఉన్నాను కాబట్టి సో దీన్ని కూడా చిన్నగా పూజ అంటే ఏమో ఎక్కువ ఏం కాదండి, పాతది కాబట్టి చిన్నగా క్లీన్ చేసి బొట్లు పెట్టి అగరబత్తితో పూజ చేసేసాను అనమాట. తల్లి నా మిషన్ తల్లి, నాకు ఇంకోసారి ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా చూడు, నా మిషన్ మంచిగా పనిచేసేటట్టు చూడని అయితే మొక్కుకొని దీపం పెట్టుకున్నానండి. మీలో ఎంతమంది ఇట్లా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నన్ను రోజు నా వీడియో చూసి కామెంట్ చేసిన అందరికీ thank you.